రైలు అంటేనే పేదోడి ప్రయాణ సాధనం. జేబులో రూపాయి ఉంటే చాలు దర్జాగా ప్రయాణం చేసే రైలు ఇక సామాన్యుడికి బై బై చెప్పేసింది. పేదోడి బాగోగులే మా ప్రథమ లక్ష్యం అంటూ పేదల ఓట్లతో గద్దెనెక్కిన ప్రజా ప్రతినిధులు సామాన్యుడికి కొత్తగా సౌకర్యాలు కల్పించకపోవటమే కాదు, ఉన్న వాటిని తీసివేయటం దారుణం. ప్రధానంగా చెప్పవలసింది ఏంటంటే, లక్షలాది మంది పేదలు ప్రయాణం చేసే ప్యాసింజర్ రైళ్లను కేంద్ర ప్రభుత్వం రద్దు చేసి ఎక్స్ప్రెస్ రైళ్లుగా మార్చేయటం. అంతేకాదు, ఎక్స్ప్రెస్ రైళ్లలో ఉండే జనరల్ బోగీలను ఆరు నుంచి రెండుకు కుదించడం చూస్తే ఇదేనా పేదల పట్ల ప్రభుత్వానికి ఉన్న ప్రేమ? ప్యాసింజర్ రైళ్లను తీసేయటం వల్ల వందలాది స్టేషన్లు మూతపడనున్నాయి. వేలాది మంది ఉపాధి కోల్పోనున్నారు. సీనియర్ సిటిజన్స్, జర్నలిస్టులకు రాయితీలు కూడా కట్ చేసింది. దీంతో రైల్వే వ్యాపార సంస్థగా మారిపోయిందనడంలో సందేహం లేదు. అంతేకాదు, ప్యాసింజర్ రైళ్ల స్థానంలో సౌకర్యాల పేరుతో వందే భారత్ వంటి రైళ్లను ప్రవేశపెట్టి సామాన్యుడికి రైలు ప్రయాణం మరింత దూరం చేసిందనడంలో సందేహం లేదు. దీనిపై Deeksha Media ప్రత్యేక కథనం. నేను శాంతి. భారతదేశంలో రైల్వే వ్యవస్థ అంటే దేశ పరిపాలనలో అంతర్భాగం. వేల కోట్ల బడ్జెట్తో స్వతంత్ర సంస్థగా పనిచేస్తుంది. దీనికి ప్రత్యేక బడ్జెట్ ఉండేది. ఈ బడ్జెట్లో అభివృద్ధి, కొత్త రైళ్లు, సరుకు రవాణాకు సంబంధించి నిర్ణయాలు తీసుకునేవారు. కొన్ని లక్షల మంది సిబ్బందితో లాభాల బాటలో నడిచే కేంద్ర ప్రభుత్వ సంస్థ. యావత్ భారతదేశంలో అన్ని రాష్ట్రాలను అనుసంధానం చేసే రవాణా సాధనం. ఇలాంటి సంస్థలను సంస్కరణల పేరుతో ప్రభుత్వం నిర్వీర్యం చేస్తోంది. సేవాభావంతో సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండే రైల్వే వ్యవస్థ ప్రభుత్వ నిర్లక్ష్యం కారణంగా కనుమరుగయ్యే ప్రమాదం ఉంది. కొన్ని లక్షల కోట్ల ఆస్తులు ఉన్న రైల్వేను ప్రైవేటు సంస్థలకు కట్టబెట్టేందుకు ఈ సంస్కరణలు అన్నది బహిరంగ రహస్యం. ఇందులో భాగమే రాయితీలు ఎత్తివేయటం, చివరకు ప్యాసింజర్ రైళ్లను కూడా ఆపివేశారు. దీంతో కొన్ని వందల రైల్వే స్టేషన్లు మూతపడనున్నాయి. రైల్వే అంటేనే ప్రజోపయోగ సంస్థ. ఇదంతా ఒకప్పటి మాట. ఇప్పుడు రైల్వే ఫంక్త్ వ్యాపార సంస్థ. ప్రతి అంశాన్ని లాభాపేక్షతోనే చూస్తోంది. ఈ వ్యాపార ధోరణి వల్ల సామాన్య ప్రజానీకం రైలు ఎక్కే పరిస్థితి కనిపించడం లేదు. సామాన్యులకు అందుబాటులో ఉన్న ప్యాసింజర్ రైళ్లకు రైల్వే శాఖ రెడ్ సిగ్నల్ ఇచ్చేసింది. ఇక రైళ్లన్నీ ఎక్స్ప్రెస్, సూపర్ ఫాస్ట్ రైళ్లే. ప్యాసింజర్ రైళ్లు దాదాపుగా రద్దు చేసి ఎక్స్ప్రెస్ రైళ్లుగా మార్చేశారు. టికెట్ ధరలను అమాంతంగా పెంచేశారు. దీంతో తక్కువ ధరతో ప్యాసింజర్ రైళ్లలో దూర ప్రాంతాలకు వెళ్లే సామాన్య ప్రయాణికులు ఎక్స్ప్రెస్ రైళ్లలో ప్రయాణించలేక రైల్వేకు దూరమవుతున్నారు. విజయవాడ, గుంటూరు రైల్వే డివిజన్లలో ప్రతిరోజు దాదాపుగా నూట యాభై ప్యాసింజర్ రైళ్లు రాకపోకలు సాగించేవి. ఈ రైళ్లన్నింటినీ ఎక్స్ప్రెస్ రైళ్లుగా మార్చేశారు.
విజయవాడ నుంచి గుంటూరు, మచిలీపట్నం, నర్సాపూర్, గుడివాడ, రాజమండ్రి, కాకినాడ, డోర్నకల్, హుబ్లీ, డోన్ తదితర ప్రాంతాలకు ప్రతిరోజు ప్యాసింజర్ రైళ్లు నడిచేవి. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఈ రైళ్లకు టికెట్ ధరలు విపరీతంగా పెంచేశారు. సందర్భాన్ని, డిమాండ్ని బట్టి టికెట్ ధరలను విక్రయిస్తున్నారు. ప్రతి ఎక్స్ప్రెస్ రైలుకు ఇరవై నాలుగు బోగీలు ఉంటాయి. వాటిలో ఆరు జనరల్ బోగీలుండేవి. ఆ తర్వాత నాలుగు బోగీలకు కుదించేశారు. అవి కాస్త ఇప్పుడు కేవలం రెండే రెండు జనరల్ బోగీలకు పరిమితం చేశారు. భవిష్యత్తులో ఈ రెండు జనరల్ బోగీలు ఉంటాయన్న నమ్మకమూ లేదు. ప్రస్తుతం ఉన్న ఆ రెండు జనరల్ బోగీల్లో కిక్కిరిసిన ప్రయాణికులతో డోర్ వద్ద వేలాడుతూ ప్రయాణించవలసిన దుస్థితి. అదెంత ప్రమాదకరమో రైల్వే శాఖకు తెలియంది కాదు. అయినా పట్టించుకునే నాదుడే లేడు. ప్రజా ప్రయోగ సంస్థ అయిన రైల్వే శాఖ అన్ని వర్గాలకు రాయితీలు కల్పించాల్సి ఉండగా ప్రస్తుతం రాయితీలన్నీ తొలగించారు. ఒకప్పుడు సీనియర్ సిటిజన్లకు, జర్నలిస్టులకు రైలు టికెట్లలో రాయితీ ఇచ్చేవారు. ఇప్పుడు రాయితీలు ఎత్తేశారు. పూర్తిగా వ్యాపార ధోరణితో పనిచేస్తున్న రైల్వే శాఖ మున్ముందు రోజుల్లో రైళ్లను, రైల్వే స్టేషన్లను కూడా ప్రైవేట్ వ్యక్తులకు ధారాదత్తం చేసే పరిస్థితి కనిపిస్తోంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.